నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 6, విధి సంఖ్య 6 గురించి, వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం. వాళ్ళ విద్య గురించి కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 6, విధి సంఖ్య 7 వీళ్ళ గురించి, వీళ్ళ బలాలు బలహీనతలు, విద్య ఏమి చదివిస్తే వాళ్ళు మంచిగా ఉంటారన్న విషయాన్ని ఇప్పుడు చర్చించుకుందాం. ఏ నెలలో అయినా 6, 15, 24 ఈ తేదీలలో జన్మించి వారి యొక్క డెస్టినీ గాన 7 అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే అవుతారు. వీరు శుక్రగ్రహ ప్రభావం, కేతుగ్రహ ప్రభావం వీరి మీద ఉంటుంది. వీరు ఒక మోస్తరు పొడవుగా హుందాగా కనిపిస్తారు. ఈ 6 7 అంటే జన్మ సంఖ్య 6, విధి సంఖ్య 7. వీళ్ళ ఇంతకుముందు చెప్పుకున్న 6 6 6 6 గురించి చెప్పుకుంటున్నాం కదా, ఇవన్నీ ఒక రకమైతే ఇది మాత్రమే ప్రత్యేకత. ఈ 6 7 కాంబినేషను. ఈ వ్యక్తులు ముందు చెప్పుకున్న 6వ సంఖ్య వాళ్ళకంటే కూడా వ్యతిరేకంగా ఉంటారు వీళ్ళు. వీరు ఉన్నతంగా నిరాడంబరంగా ఉంటారు. వీళ్ళు అందరిలో కలవరు. వీళ్ళు కలవాలి అంటే కష్టం. ఫ్రెండ్స్తో కలవరు, ఇంట్లో వాళ్ళతో కలవరు, ఎక్కడైనా కూడా ఇలాగే ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఆచి తూచి మాట్లాడతారు. 10 మాటలకు ఒక మాట మాట్లాడతారు. సంగీతం అన్నా వేదాంతం అన్నా వీళ్ళకి ఇష్టం. జనసంచారం లేని ప్రదేశాలలో పర్వతాలు, సరస్సులు, సెలయేళ్ళు అంటే వీళ్ళకు ఇష్టం. వీళ్ళని నిస్వార్థపరులు అనుకోవాలి. ఎవరికైనా వీళ్ళు సహాయం చేయాలన్నా స్వార్థం లేకుండా నిస్వార్థంగా చేస్తారు వీళ్ళు. అసాధ్యమైన పనులు మాత్రం చెయ్యరు. అనుకూల నామం ఉంటే వీళ్ళకన్నీ కూడా కలిసి వస్తాయి. వీళ్ళు ఆధ్యాత్మిక వైపు వెళ్ళడానికి ఆరాటపడతారు. వీరిలో దైవత్వం ఉట్టిపడుతుంది. వీళ్ళు డాక్టర్స్గా, ఫార్మసీ, ఫిజియోథెరపిస్టు లాంటి సైన్స్ సబ్జెక్టులు అయితే మంచిది వీళ్ళకి. కొంతమంది అయితే MCA ఇటువంటివి కూడా కొందరికి పనికొస్తాయి. కొంతమందికి వేదాలు, పురాణాలు, ఇట్లాంటి సన్యాసి జీవితం అన్నట్టుగా అటువంటి అన్నా కూడా వీళ్ళకి ఇష్టం. వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఏ విషయమైనా సులభంగా బయట పెట్టరు. మనసులో మాటను అస్సలు చెప్పుకోరు వీళ్ళు. కొన్ని కొన్నిసార్లు సర్వం కోల్పోయినట్లుగా ఉంటారు. విచారంగా విచారగ్రస్తుల్లాగా ఉంటారు. అనుకూల నామం ఉంటే ఆరోగ్యము, సంపద, జీవిత భాగస్వామి, మంచి సంతానం, మంచి కుటుంబం అన్నీ వీళ్ళకి అన్నీ కూడా వనగొడతాయి. వీరి చేతిలో సంజీవిని యోగం ఉంటుంది. మెడిసిన్ చదివితే మంచి పేరున్న డాక్టర్గా, లేక జ్యోతిష్యం లాంటి వృత్తి స్వీకరిస్తే చాలా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతారు వీళ్ళు. వీళ్ళ వాక్కు చాలా ఫలిస్తుంది. వీళ్ళ వాక్కు ఎలాగంటే ఇది అవుతుందంటే అవుతుంది. 7వ సంఖ్య వాళ్ళు ఎవరైనా ఇళ్లల్లో ఉన్నా కానీ వాళ్ళ నుంచి మంచి మాట తీసుకొని వెళ్ళండి మీరు బయటికి, చాలా మంచిదన్నమాట. వీళ్ళు ఏది చెప్తే అది జరుగుద్ది, కానీ వాళ్ళ చేత నెగటివ్ అనిపించుకోకూడదు. వీళ్ళ వాక్కు ఫలిస్తుంది. వీళ్ళని అర్థం చేసుకొని దానికి ఎవరి వల్ల కాదు. ఎందుకంటే 6 శుక్రుని సంబంధం ఉన్న సంఖ్య. ఇదేమో ఫ్యాషన్ వైపు, లగ్జరీ వైపు, ప్రేమ, సంసారం వైపు లాగుద్ది. ఈ 7వ సంఖ్య ఉంది కదా, ఇది కేతు సంఖ్య. ఇదేమో మోక్షం వైపు లాగుద్ది. వీరి మనసు సంఘర్షణ, నిరంతరం వీళ్ళు ఈ బాధలోనే ఉంటారు. వీరిని వీళ్ళ తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళను అర్థం చేసుకునే తల్లిదండ్రులు కానీ వీళ్ళకి కానీ లభిస్తే వీళ్ళు పుణ్యాత్ములే. వీళ్లను మంచి ఆస్ట్రో న్యూమరాలజీకి కన్సల్ట్ అయ్యి మంచి పేరు ఇచ్చినట్టయితే వీళ్ళకి వీళ్ళ బ్రతుకు, వీళ్ళ జీవితం హ్యాపీగా గడిచిపోద్ది. మంచి పేరు కానీ ఇచ్చినట్టయితే వీళ్ళకి బాగుంటుంది. ఇది 6 7 కాంబినేషన్లో ఉన్న వీళ్ళ మనస్తత్వాలు, గుణాలు, గుణగణాలు ఇవి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.